శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా వచ్చిన శ్రీకృష్ణుడు ప్రపంచంలో అన్ని కష్టాలను ఓడించే భగవద్గీత అనే జ్ఞానాన్ని మనకి అందించాడు. పెదవులపై వేణువు, తలలో నెమలిపించం ఉన్న శ్రీకృష్ణుణ్ణి చూస్తుంటే సర్వకళలు ఆయనలో ఉన్నాయని అనిపించక మానదు. శ్రీకృష్ణుడు భూమిపై ఉన్నంతకాలం మానవ సంక్షేమం కోసమే బతికాడు. అంతేకాకుండా కోరి వచ్చిన భక్తుల కోర్కెలను తీర్చేవాడు. శ్రవణ మాసంలోని కృష్ణపక్షం అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రం నందు జన్మించిన శ్రీకృష్ణునికి ఇద్దరు తల్లులు ఉన్నారన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ శ్రీకృష్ణునికి ఐదుగురు తల్లులు ఉన్నారన్న సంగతి సాధారణంగా ఎవరికీ తెలియదు. వాళ్ళు ఎవరో ఇక్కడ మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణుని నిజమైన తల్లిదండ్రులు దేవకి వసుదేవులు. దేవకి తన సోదరుడు కంసుని చెరసాలలో బంధించబడింది. ఆయన నేపథ్యంలోనే చెరసాలలో శ్రీకృష్ణుడు జన్మించాడు. దేవకి అష్టమ సంతానం ద్వారా కంసుడికి మరణగండం ఉందని తెలుసుకొని దేవకిని ఆమె భర్తను చెరసాలలో బంధించాడు. దేవకి దేవతలకు తల్లి అయిన అదితి అవతారమని చెబుతారు. అందుకే శ్రీకృష్ణుణ్ణి నందనుడు, వాసుదేవుడు అని కూడా పిలుస్తారు. రెండవ తల్లి యశోద. దేవకి ఎనిమిదవ సంతానమైన శ్రీకృష్ణుణ్ణి కంసుడు చంపుతాడు అనే ఉద్దేశంతో శ్రీకృష్ణుణ్ణి చెరసాల నుండి యశోద వద్దకు చేరుతాడు. యశోద శ్రీకృష్ణుణ్ణి పెంచిన తల్లి అయినా కన్న తల్లిలా శ్రీకృష్ణుణ్ణి పెంచింది. శ్రీకృష్ణుడు యశోద నందనుడు దంపతుల దగ్గర గోకులంలో పెరిగాడు. శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో ఎన్నో చిలిపి పనులు చేస్తూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో మట్టిని తింటున్నాడు అని మందలించిన యశోదకు తన నోట్లో సృష్టి మొత్తం చూపించి ఆశ్చర్యపోయేలా చేశాడు. అలా కృష్ణుణ్ణి మందలిస్తూ ఎంతో ప్రేమగా యశోద శ్రీకృష్ణుణ్ణి పెంచింది. మూడవది రోహిణి. వసుదేవుడు దేవకి కంటే ముందుగా రోహిణిని వివాహం చేసుకుని ఉంటాడు. ఈమెకు బలరాముడు, సుభద్ర జన్మిస్తారు. దేవకి వసుదేవుల ఏడవ సంతానమైన బలరాముడిని రోహిణి గర్భంలో ప్రవేశపెట్టడం ద్వారా వీరికి బలరాముడు జన్మిస్తాడు. ఈ విధంగా రోహిణి కూడా కృష్ణుడికి తల్లిలా భావించాడు. నాలుగవది సుముఖీదేవి. సందీపని ముని భార్య అయిన సుముఖీదేవి కూడా తల్లి హోదా కల్పించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు సందీపుని ముని దగ్గర విద్యాభ్యాసం చేస్తాడు. అయితే సుముఖీదేవి శ్రీకృష్ణుణ్ణి తన కుమారుడిగా ఉండేలా అడుగుతుంది. కావున శ్రీకృష్ణుడు ఆమెకు కూడా తల్లి హోదా కల్పించాడు. ఐదవది పూతన. పాలు తాగే వయసులో ఉన్న కృష్ణుణ్ణి హతమార్చేందుకు కంసుడు పూతన అనే రాక్షసిని పంపిస్తాడు. తన రొమ్ములలో ఉండే కాలకూట విషాన్ని నింపుకొని కృష్ణుణ్ణి హతమార్చాలని చూస్తుంది పూతన. అయితే ఈ విషయాన్ని ముందుగా గ్రహించిన కన్నయ్య పాలతో పాటు ఆమె శరీరంలోని రక్తం మొత్తం తాగేస్తాడు.
దీంతో ఆమె చనిపోతుంది. దహన సంస్కారాలు నిర్వహించే సమయంలో కాలిపోతున్న ఆమె దేహం సుగంధ పరిమళాలను వెదజల్లుతాయి. ఈ ఘటన తర్వాత శ్రీకృష్ణుడు పూతనకు తల్లి హోదా కల్పించాడు. ఈ విధంగా శ్రీకృష్ణునికి ఐదుగురు తల్లులు.